Welcome to C P media. నేను మీ cherry praveen. ఏదైతే cherry praveen YouTube channel అని నాది ఉందో దాన్ని నేను సిపి మీడియాగా మార్చాను. దాదాపుగా పంతొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అందరికీ thank you, thank you very much. అందరికీ ధన్యవాదాలు. ఇక విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఏదైతే నేను జియో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన మొదటి నుంచి ఫైట్ చేస్తున్నా, ఇప్పుడు ఈ జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది రాజకీయ మలుపు తీసుకుంది. రాజకీయ మలుపు తీసుకుంది. Number one point, Sridhar Babu గారు అంటే వివిధ సందర్భాల్లో వివిధ ప్రజాప్రతినిధులు మాట్లాడవచ్చు కాక, కానీ ఒక అఫీషియల్ ప్రెస్ మీట్లో శ్రీధర్ బాబు గారు మాట్లాడారు. అదేవిధంగా మరి బల్మూరు వెంకటన్న, ఏదైతే బల్మూరు వెంకటన్న మరి ఎమ్మెల్సీ క్యాండిడేట్ అంటే ఎమ్మెల్సీ అభ్యర్థి ఎమ్మెల్సీ, అదేవిధంగా మరి ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్ అయిన బల్మూరు వెంకటన్న కూడా దీనిపైన పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. ఈ తరుణంలో హరీష్ రావు గారు కూడా బహిరంగ లేఖ, నాలుగు పేజీల బహిరంగ లేఖ రాస్తే మరి దాంట్లో ప్రధాన అంశంగా మరి జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది కూడా ఇక్కడ ఉంది. అంటే ఇప్పుడు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ అనేది రాజకీయ మలుపు తీసుకుంటా ఉంది. సో అందులో నష్టపోయిన ప్రతి ఒక్క బాధితునికి న్యాయం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇక రెండో అంశానికి వస్తే, ఈ సిపి మీడియా అనేది నేను ఛానల్ని ఎందుకు స్టార్ట్ చేయబోతున్నానంటే, మొద మొట్టమొదటిసారిగా ఎవరైతే ప్రిపరేషన్లో కానిస్టేబుల్స్ కానీ ఎస్ఐకి ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు గ్రూప్ వన్, గ్రూప్ టూ వాటికి సంబంధించిన అంశాలు అంటే సమస్యలపై, అంటే ఇప్పుడు ఈ ఈ సమస్యల దృష్టి కేంద్రీకరించి సిపి మీడియా దాన్ని హైలైట్ చేస్తుంది. అదేవిధంగా జాబ్ రాలేదని చెప్పి, ఏది జాబ్ రాలేదు, నేను ఉద్యోగం కొట్టలేదు, నాకు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రానే అని చెప్పి చాలామంది విద్యార్థులు సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఉదాహరణకు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల నష్టపోయిన బాధితులు పదిహేను మంది, అంటే దాదాపు పద్నాలుగు మంది చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. ఇక ఇంకో విషయానికి వస్తే, ఏదైతే మొన్న సమ్మర్ సీజన్లో మరి ఎండలు విపరీతంగా కొట్టాయి, దాదాపుగా ఫార్టీ ఫైవ్ ఫార్టీ డిగ్రీ సెల్సియస్లో, చాలా గరిష్టం ఇది. సో ఈసారి నేను నలభై ఆరు జియో బాధితుని కానీ నా తరపున నేను నలభై ఆరు మొక్కలు నాటి ఇంకొక నలభై ఆరు మందికి ఆ నలభై ఆరు మొక్కలు నాటమని చెప్తాను. ఇది సిపి మీడియా చేసే పని. సో మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మా మమ్మీ, నేను ఏదైతే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ పైన ఫైట్ చేస్తున్న సమయంలో మరి మమ్మీకి క్యాన్సర్ అంటే ఫస్ట్ స్టేజ్లో ఉండే మమ్మీకి కూడా మేము ట్రీట్మెంట్ చేయించడం జరిగింది. ఎవరైనా క్యాన్సర్ పేషెంట్లకు అవసరమైన బ్లడ్స్ అంటే బ్లడ్ డొనేట్ చేయడానికి కూడా నేను ముందుకు వస్తా. మన టీం ఉంది, వాళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేస్తారు. సో ఈ వివిధ అంశాలపైన నేను ఈ సిపి మీడియా అనేది నేను స్టార్ట్ చేసిన. పంతొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఇంకా నేను అంటే నన్ను చూడగానే చాలామంది గుర్తుపట్టేది నలభై ఆరు జీవో అంశం. నలభై ఆరో జీవో అంశం అనేది చాలా పాజిటివ్ వేలో ఉంది. ఇది పాజిటివ్గా జరగాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి, మా వీరభద్ర స్వామి, కురి వీరభద్ర స్వామిని కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా తదాస్తు దేవతలు తదాస్తు అంటే మనకు ఖచ్చితంగా నలభై ఆరు జీవో అనేది అందులో న్యాయమైన న్యాయమైన పోరాటం ఉంది మనది కాబట్టి ఖచ్చితంగా అవుతుంది. అదేవిధంగా గ్రూప్ అభ్యర్థులు ఏదైతే వారి యొక్క పోరాటాలు సాగిస్తూ ఉన్నారో అలాగే కొనసాగించండి, కానీ రాజకీయ ప్రకటనలు చేయకండి దయచేసి. మీరు విద్యార్థులు, ఏ రాజకీయాలకు మీరు బలి కాకండి. ఇంతవరకు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ బాధితులు ఏ రాజకీయ పార్టీకి ఎందుకు సపోర్ట్ చేయలే చేయలేదంటే మాది ఒక రాజకీయ పార్టీ కాదు, కేవలం మేము అభ్యర్థులం, నిరుద్యోగ అభ్యర్థులము. సో అందుకే మేము ఇప్పటివరకు ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ తీసుకోకుండా ఇంతవరకు తీసుకొచ్చాం మా పోరాటాన్ని. సో మీరందరూ కూడా ఈ రాజకీయ ఈ రాజకీయ క్రీడలో మీరు అందరూ బలి కావద్దు. వాళ్ళంతా ఒకటే ఉంటారు, వాళ్ళందరూ ఒకటే. మీరు చేసే కొన్ని ప్రకటనలు కొంతమందికి బాధిస్తాయి. రేపటిన్న ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడింది నిరుద్యోగ అభ్యర్థులారా. పుస్తకం ఒక కేసు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎవడో ఒకడు చూసి కేసు వేస్తే నీ జీవితం అయిపోయినట్టు. కాబట్టి నీకు నిజంగా రాజకీయంగా ఎదగాలనుకుంటే రాజకీయ ప్రకటనలు చేయి, అంతేకాని నువ్వు ఒక విద్యార్థి అన్న సంగతి గుర్తుపెట్టుకో. సో ఖచ్చితంగా అందరికీ న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. మీరందరూ ఈ సిపి మీడియాని మీరందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.